మత్తయి సువార్త 6వ అధ్యాయము 9 నుంచి చదవండి. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. భూమి మీద ఏం నెరవేరాలంటండి? పరలోకమందు ఆయన చిత్తం ఎలాగైతే నెరవేరుతుందో భూలోకములో అలాగే ఆయన చిత్తము నెరవేరాలని మనం ప్రార్థన చేయాలి. పరలోకములో ఆయన చిత్తము జరుగుతుంది, కానీ భూలోకంలో జరగడం లేదు కొన్ని సందర్భాలలో. ఎందుకంటే మనం ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ఇష్టంగా లేం కాబట్టి, ఆయన చిత్తాన్ని గురించి సరైన అవగాహన లేదు కాబట్టి, మన ఇష్టాలు పక్కన పెట్టలేం కాబట్టి, మన కోరికలు పక్కన పెట్టుకోలేం కాబట్టి, మన అహంభావాన్ని తగ్గించుకోలేం కాబట్టి, మన గర్వాన్ని తీసి పక్కన పెట్టలేం కాబట్టి కొన్ని సందర్భాలు ఏమవుతుందండి, దేవుని చిత్తము జరగడం లేదు. అయితే ఇక్కడ దేవుడు శిష్యులకి చెప్పిన మాట ఏంటంటే, పరలోకమందు ఆయన చిత్తము నెరవేర్చబడినట్లు భూలోకములో కూడా ఆయన చిత్తము నెరవేర్చబడును గాక అని మీరు ప్రార్థన చేయండి. పరలోకములో ఎక్కడైనా ఆయన మహిమకు భంగం కలిగే విధమైన కార్యాలు మన జీవితాల్లో ఉంటాయా? పరలోకములో ఆయన యొక్క మహిమకు భంగం కలిగే పనులు కానీ, ఆయన చిత్తములో ఉన్న మనము ఆయనకి వ్యతిరేకపూరితమైన కార్యాలు చేస్తూ ఆయన చిత్తములో ఉన్నామని చెప్పడానికి మనం సమర్థులం అవుతామా? ఆయన చిత్తములో ఉన్నామని చెప్పుకుంటూ ఆయనకి వ్యతిరేకపూరితమైన కార్యాలు మనం చేయగలుగుతామా? చెయ్యలేము. అలా చేస్తూ ఉన్నామంటే మనం ఆయన చిత్తములో లేము. ఆయన చిత్తములో ఉన్నామని చెప్పుకొని వ్యభిచారం చేస్తే, ఆయన చిత్తములో ఉన్నామని చెప్పుకుంటూ దొంగతనం చేస్తే, ఆయన చిత్తంలో ఉన్నామని చెప్పుకుంటూ మన ఇష్టాలు మన కోరికలు నెరవేర్చుకునే వారంగా ఉంటే అది ఎంత మాత్రం ఆయన చిత్తములో ఉన్నామని సంకేతం కాదు. కాబట్టి పరలోకమందు ఆయన చిత్తం ఎలాగుందో భూలోకంలో కూడా ఆ చిత్తం నెరవేర్చబడాలి. పరలోకములో దేవునికి మహిమ ఉంటుంది, పరలోకములో పరిశుద్ధులు ఉంటారు, పరలోకంలో పవిత్రులు ఉంటారు. అలాగే ఈ భూలోకంలో మన జీవితం కూడా ఎలా ఉండాలండి? పవిత్రంగా, పరిశుద్ధంగా, యథార్థంగా, నిర్దోషత్వం కలిగి మనం జీవించాలి. కాబట్టి నా ప్రియమైన వారులారా, పరలోకములో దేవుడు నీ పట్ల ఏ ప్లాన్ కలిగి ఉన్నాడో అది భూలోకంలో కూడా నెరవేర్చబడాలి. అలా నెరవేర్చబడాలంటే మొట్టమొదటిగా నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. ఆయన చిత్తాన్ని నేర్పించమని ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి.